ఎక్కడ ఉన్నాడో తెలియదు, ఎలా ఉన్నాడో తెలియదు, ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎవరితో ఏ విధంగా మాట్లాడతాడో ఎవరికి తెలియదు. హల్లెలూయా. అలాంటి భయంకరమైన మతిమరుపులోకి మనం వెళ్ళిపోయాం. ఆ యొక్క నిజమైన కండిషన్లో నుంచి పడిపోయాం మనం. అయితే ఏదైనా అయితే ఆదాము దేవుడు చక్కగా మీరు నేను ఎలాగైతే మాట్లాడుకున్నామో అలా మాట్లాడుకుంటున్నారు. అక్కడ పరలోకంలో దేవుడు వెళ్ళిపోతున్నాడు, పరలోకంలో దేవుడు కిందకు వచ్చేస్తున్నాడు, కింద నుంచి ఆదాం పైకి వెళ్ళిపోతున్నాడు. చక్కగా సహవాసం చాలా బాగుంది. అయితే ఆ యొక్క అద్భుతమైన ఫ్యామిలీలోనికి, అద్భుతమైన ఆనందకరమైన కుటుంబంలోనికి ఈ యొక్క సర్పం అనే వ్యక్తి ఎంటర్ అవుతా ఉన్నాడు. హల్లెలూయా. ఈ సర్పం అనే వ్యక్తి ఎంటర్ అయ్యి వీళ్ళకి ఎలాంటి ప్రసంగం చేస్తున్నాడో చూడండి ఒకసారి. మనం అక్కడ చదువుకుంటా పోతే చదవండి ఒకసారి ఫస్ట్ నుంచి. మీరు అందరూ కూడా బైబిల్ చూడాలి. మీరు అందరూ కూడా బైబిల్ చూస్తే కొన్ని విషయాలు మీకు అక్కడ అర్థమవుతాయి.
దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా చేసిన సమస్త భూ జంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను.
సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా?
అది ఆ స్త్రీతో, ఇది నిజమా?
ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా?
ఈ తోట చెట్లలో దేని ఫలములైనను మీరు తినకూడదని క్వశ్చన్ వేస్తున్నాడు. ఇతను ఒక వ్యక్తి. ఈ వ్యక్తి వచ్చి అవతో మాట్లాడుతున్నాడు. అసలు యాక్చువల్గా ఏదైనా తోటలో మనం చూసినట్లయితే ఆదాముని అవ్వనే తప్ప ఇంకెవ్వరిని పెట్టినట్టుగా మనం అక్కడ చూడం.
Yes sir.
అసలే దేవుడు మాట్లాడింది ఆదాముతోనే అవ్వతోనే మాట్లాడాడు. మూడో వ్యక్తి అక్కడ లేడు. మూడో వ్యక్తి అక్కడ ఉన్నట్టుగా ఎవరికి తెలియదు అసలు.
Yes sir.
కానీ వాస్తవంగా దేవుడు మాట్లాడిన మాటలనే రిపీట్ చేస్తూ అవ్వను ఇంకో క్వశ్చన్ వేసి ఇంకొక వ్యక్తి అక్కడ కనపడతా ఉన్నాడు.
Yes sir.
హల్లెలూయా. ఇది ఈ అంత్యకాలంలో దేవుని యొక్క ప్రవక్త ద్వారా బయలుపరచబడిన అతిపెద్ద మర్మాలలో మొట్టమొదటి మర్మం ఇది. ఆమేన్. హల్లెలూయా. ఇది గనక మనకు అర్థం కాకపోతే బైబిలే అర్థం కాదు. ఇది గనక మనకు అర్థం కాకపోతే అసలు యేసుక్రీస్తు అర్థం కాదు. ఇది గనక మనకు అర్థం కాకపోతే అసలు దేవుడు ఏమై ఉన్నాడో కూడా మనకు తెలియదు. అయితే ఖచ్చితంగా ఈ విషయం మనం గమనించి, ఈ విషయం మనం ఎప్పుడైతే గమనించి ప్రత్యక్షపరిచి, ఎప్పుడైతే దాన్ని దేవుని ద్వారా ప్రత్యక్షపరచబడి మనం ప్రత్యక్షత పొందుకున్నామో ఆ వెంటనే దేవుని యొక్క విశ్వాసం మన జీవితంలో వస్తుంది. హల్లెలూయా. చాలా జాగ్రత్తగా మీరు గమనించాలి. ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇక్కడ ఏం అడుగుతున్నాడంటే వీడు ఆ సర్పము అవ్వ దగ్గరికి వచ్చి ఏమని అడుగుతుందంటే, దేవుడైన యెహోవా మీకు ఏదైనా చెప్పాడా? ఈ చెట్ల ఫలాల్లో ఏదైనా తినమని దేవుడు చెప్పాడా? తినకూడదని చెప్పాడా? వీడికి ఎలా తెలుసండి తినొద్దన్న సంగతి, తినాలన్న సంగతి వీడికి ఎలా తెలుసు? దేవుడు మాట్లాడింది అవ్వతోనే ఆదాముతోనే. అక్కడ ఉన్నది ఆదాము అవ్వే. కానీ వీడు దేవుడు చెప్పిన మాటను తీసుకొచ్చి, దేవుడి మాటను పట్టుకుని వచ్చి, దేవుడు మిమ్మల్ని ఏదైనా తినొద్దన్నాడా అంటున్నాడు. హల్లెలూయా.
ఎప్పుడు కూడా సర్పం ఒక క్వశ్చన్తో మనం నిలబెడుతుంది, ఒక క్వశ్చన్ బాక్స్ లో మార్చేస్తుంది. అందుకే ఈరోజు నీ జీవితం ఒక క్వశ్చన్ బాక్స్ అయిపోయింది తప్ప ఆన్సర్ లేదు. ఏంటి నా జీవితం అంటే ఏమో నాకే తెలియదు అంటాడు, ఏమవుతుందో నాకే తెలియదు, నా జీవితం ఏంటో నాకే అర్థం కావట్లేదు అంటాడు. అంటే అతను ఒక క్వశ్చన్ బాక్స్గా నిలబడిపోయాడు తప్ప అతని జీవితంలో ఆన్సరే లేదు. అతని జీవితంలో ఆన్సర్ లేదు. ఎందుకు తాగుతున్నావురా? ఏమో నాకేం తెలుసు, తాగాలనిపిస్తుంది తాగేస్తాను. ఎందుకు తింటున్నావురా? ఏమో నాకేం తెలుసు, తినాలనిపించింది తినేసాను. ఎందుకు వెళ్తున్నారు అక్కడికి? ఏమో నాకేం తెలుసు, వెళ్ళాలనిపించింది వెళ్ళిపోయాను. అంటే మనిషి ఏది చెయ్యాలనుకుంటున్నాడో అది చేస్తున్నాడు తప్ప అది ఎందుకు చేస్తున్నాడో, ఏది దేని కొరకు చేస్తున్నాడో ఆ వ్యక్తికి అర్థం కాని స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఆమేన్, హల్లెలూయా. ఏదెను తోటలో ఈ సర్పము మెల్లగా వచ్చి నడుచుకుంటూ, కాళ్ళున్న చేతులున్నా కాదు మరి దానికి, దాని కాళ్ళున్న చేతులు ఉన్న సర్పానికి మెల్లగా నడుచుకుంటూ వచ్చి అవ్వతో దగ్గరకు వచ్చి మాట్లాడుతుంది. దేవుడు ఏమన్నా మిమ్మల్ని ఏమైనా తినొద్దన్నాడా అంది. ఈ అమ్మాయి ఈ అవ్వేమో తింగరదు కదా, మరి నీకెలా తెలుసు ఈ విషయం, నీకెవరు చెప్పారు? దేవుడు మాతో కదా మాట్లాడింది, మాతో కదా మాట్లాడింది, ఆ రెవల్యూషన్ మాకు కదా. అసలు నువ్వెవరు, నువ్వు ఎందుకు వచ్చావు, ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు ఎందుకు అడుగుతున్నావు? తెలివైన స్త్రీ అయితే అడుగుతుంది. అవునండి, ఎవరన్నా భర్త లేడనుకోండి, ఆ ఒంటరిగా ఉందనుకోండి స్త్రీ, ఒక పురుషుడు వచ్చి బాగున్నావా, ఎలా ఉన్నావు అని అడిగాడు అనుకోండి, ఈ స్త్రీ ఏం చేస్తుంది? ఆమె ఒక వేశ్య అనుకోండి, ఓ కన్నుకొట్టు లోపల తీసుకెళ్ళిపోతుంది. అదే వేశ్య కాని స్త్రీ అనుకోండి, ఎందుకు అడుగుతున్నావు నువ్వు, నీకు పని ఏంటి, నాతో నీకు అవసరం ఏంటి అని గట్టిగా ఒక శివాడు ఎడితే మళ్ళీ రెండోసారి అవి వెనక చూడడు, అతను అలాగే వెళ్ళిపోతాడు. కానీ అలా కాకుండా ఆమె పలకరించిన వెంటనే, నేనండి, బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారండి అని మాట కలిపింది అనుకో, ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందండి? అమ్మో బాగానే ఉంది, లైన్ అయిపోతే అని మన నోటి లైన్లో పడిపోతాడు. అలా సాతాను అవ్వ దగ్గరకు వచ్చి మాట్లాడుతుంటే, అవ్వ అవ్వ ఆ విధమైన క్వశ్చన్ వేయకుండా, ఆ విధమైన తిరుగుబాటు చేయకుండా, నేను బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు అంటుంది. చక్కగా పలకరింపులు అయినాయి అక్కడ. చూడండి, ఎప్పుడైనా సరే స్త్రీలారా, మీ భర్త కాకుండా పరాయి పురుషుడు మిమ్మల్ని పలకరించడానికి వచ్చి మిమ్మల్ని పలకరించి మిమ్మల్ని లాలూచి చేయడానికి ప్రయత్నిస్తున్నాడంటే ఆల్మోస్ట్ ఆ చూపుల ద్వారా మీకు అర్థమైపోతుంది. అర్థమైనప్పుడు మీరు ఏం చేయాలి? మాట కలపాలా?
ఏమండి, వెంటనే అవాయిడ్ చేయాలి, వెంటనే దాన్ని పక్కన పెట్టాలి.
మాట కలపకూడదు.
వెంటనే మీకు నవ్వు వచ్చినా సీరియస్ ముఖం పెట్టాలి. ఖచ్చితంగా కొంతమంది నేను చూసాను, నేను అలాగా నవ్వు వస్తున్నా సరే వాళ్ళు సీరియస్గా పెట్టి సీరియస్గా వార్నింగ్ ఇస్తారు. కానీ అవ్వేం చేసిందో తెలుసండి, మాట కలిపేసి సాతాను వచ్చి మాట్లాడుతుంది. ఈ విషయం నీకెలా తెలుసు అని అడగట్లే, నీకెలా తెలుసు దేవుడు మాతో మాట్లాడాడు కదా అని చెప్పట్లే. ఈమె ఏం చేస్తుందంటే చూడండి, అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలముల్లో మేము అన్నీ తినేయచ్చు, కానీ అయితే తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలమును గూర్చి
అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలమును మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గురించి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను.
ఇన్ని మాటలు చెప్పలేదు అసలు దేవుడు. అక్కడ ఏం చెప్పాడండి?
మంచి చెడు ఫలము.
ఏమండి, అన్ని మాటలు చెప్పలేదు దేవుడు. దేవుడు ఏం చెప్పాడు అక్కడ? మీరు తిను దినము నిశ్చయముగా చచ్చేదరని ఆజ్ఞాపించుచున్నాను అన్నాడు. అదే మాట పలికాడు. కానీ ఇవేం చేస్తుందంటే సాతాన్తో మాట్లాడేటప్పుడు, అక్కడ సర్పంతో మాట్లాడేటప్పుడు ఎక్స్ట్రా మాటలు పెంచుతుంది. అంటే అతనితో మాట్లాడడానికి ఇష్టపడుతుంది ఈమె. భర్తను పక్కన పెట్టి, భర్త యొక్క ఆలోచన పక్కన పెట్టి, భర్తకు నమ్మకంగా ఉండవలసిన స్త్రీ, భర్తకు యథార్థంగా ఉండవలసిన స్త్రీ భర్తను పక్కన పెట్టి, ఆ నమ్మకత్వాన్ని పక్కన పెట్టి, ఆ యథార్థతను పక్కన పెట్టి ఇంకో పురుషుడితో ఇంకా రెండు మాటలు ఎక్కువ మాట్లాడడానికి ప్రయత్నం చేస్తుంది. పాపం చేసే స్త్రీ యొక్క తత్వం ఇలా ఉంటుందండి. ఆమె ఎక్కువ పురుషులతో మాట్లాడటానికి ఇష్టపడుతుంది. తన భర్త కాకుండా వేరొక వ్యక్తితో ఎక్కువ మాట్లాడటానికి ఇష్టపడుతుంది ఆమె. ఎందుకంటే పాపము స్త్రీ చేసే స్త్రీ యొక్క స్వభావం ఎల్లప్పుడూ కూడా ఇలా ఉంటుంది. తన భర్త యొక్క ఆధీనంలో ఆమె ఉండకుండా, తన భర్త యొక్క యథార్థతను బట్టి, నమ్మకాన్ని బట్టి ఆమె విశ్వాసంగా తన భర్తకు సేవ చేయడానికి బదులుగా ఇంకొక వ్యక్తికి సేవ చేయడానికి ఇష్టపడుతుంది ఈమె. ఏమండి, అర్థమవుతుందండి? ఎందుకు మనలో ఇలాంటి స్వభావాలు వచ్చినాయి? ఎందుకు వచ్చినాయంటే ఆల్రెడీ ఏదైనా తోటలో జరిగింది కథ. ఈ కథ ఏదైనా తోటలో జరిగింది కాబట్టి మొత్తం ప్రతి స్త్రీలో ఈ స్వభావం వచ్చేసింది. అందుకే భర్తను పక్కనెట్టేసి, పురుషుని పక్కనెట్టేసి, తన యొక్క యజమానిని పక్కనెట్టేసి వేరొక పురుషుడితో సంబంధం పెట్టుకోవడానికి వీళ్ళు ఇష్టపడతారు. వేరొక పురుషుడితో ఎక్కువ సహవాసం చేయడానికి ఇష్టపడతారు. వేరొక పురుషుడితో మాట్లాడడానికి ఎక్కువ ఇష్టపడతారు వీళ్ళు. దేనికోసం? ఆ స్వభావం ఆల్రెడీ ఏదైనా తోటలోనే స్టార్ట్ అయింది. ఏ విధంగా మాట్లాడుతుంది ఈమె, ఏ విధంగా ప్రయాసపడుతుంది ఈమె, ఏ విధంగా ఆ సాతానుతో ఇంకో మాట ఎక్కువ కలపడానికి, తినకూడదని ముట్టకూడదని దేవుడు మాకు ఆజ్ఞాపించాడండి అంటుంది. నీకు ఎందుకయ్యా, నువ్వు ఎందుకు అడుగుతున్నావు, అసలు నీకు అవసరం ఏంటి అని అడగవలసిన స్త్రీ మమ్మల్ని ఏమన్నాడు తెలుసా? తినొద్దన్నాడు, ముట్టుకోవద్దన్నాడు అంటుంది.
బాగానే ఉంటుంది, బాగానే మాట్లాడుతుంది, అయితే ఇంకో రెండు మాటలు ఇవిడితో ఎక్కువ మాట్లాడవచ్చు అనమాట అని చెప్పి అవకాశం ఇస్తుంది కదా ఈమె. అవకాశం ఇచ్చినప్పుడు మాట్లాడతాడు ఖచ్చితంగా. ఒక పురుషుడు తప్పిపోతున్నాడని ఖచ్చితంగా స్త్రీ వల్లే అన్నాడు ప్రవక్త.
Sir.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక పురుషుడు తప్పిపోతున్నాడంటే, ఒక పురుషుడు దారి తొలగిపోతున్నాడంటే ఆ ప్రమాదం ఎక్కడుందంటే స్త్రీలోనే ఉంది. ఎందుకు ఈమె ఏం చేస్తుంది? ఎందుకు ఈమె మాట కలుపుతుంది? ఒక మాట కలిపి ఇంకొక ఏం మాట్లాడుతుందో చూడండి అక్కడ.
అందుకు సర్పము, మీరు చావనే చావరు.
సర్పము డైరెక్ట్గా ఎట్టేసాడు. దేవుడు చెప్పిన మాట తప్పు, మీరు తప్పుడు వాక్యం విన్నారు, మీరు తప్పుడు బోధ విన్నారు, మీ ఆయన కరెక్ట్ కాదు, మీ ఆయన తప్పు చేస్తున్నాడు, మీ ఆయన అలాంటోడు, మీ ఆయన ఇలాంటోడు, మీ ఆయన అబద్ధికుడు, నేను మంచోడిని, నేను చాలా యథార్థవంతుణ్ణి, నేను చాలా మంచివాణ్ణి అని చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఈ వ్యక్తి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమన్నా అర్థమవుతుందా?
Yes sir.
జరుగుతున్నాయి లేదండి ఇప్పుడు?
Yes sir.
జరుగుతున్నాయి లేదా? బోల్డు జరుగుతున్నాయి. పేపర్ తిరగేస్తుంటే అక్రమ సంబంధాలు వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు ఎక్కువ. ఆవిడ ఏం చంపేస్తుందో లేకపోతే అతను అయితే ఈవిని చంపేస్తున్నాడు. ఎందుకని? దేనికోసం? భర్తను పక్కనెట్టేసి ఇంకో పురుషుడితో లాలూచి అవుతుంది ఈమె. భార్యను పక్కనెట్టేసి ఇంకో భార్యతో ఇంకొక స్త్రీతో లాలూచి అవుతున్నాడు ఇతడు. అందుకని ఇప్పుడు ఏం చేస్తుంది? అక్రమ సంబంధాలు పెరిగిపోతున్నాయి. అక్రమ సంబంధాలు పెరిగిపోవడం వల్ల అక్కడ ఏం జరుగుతుందండి? ఎందుకు అక్రమ సంబంధాలు పెరుగుతున్నాయంటే ఫస్టే దాన్ని కట్ చేయాలనుకున్న స్త్రీ కట్ చేస్తుంది. కానీ ఏం చేస్తుంది? మాట కలుపుతుంది. మాట కలిపితే డైరెక్ట్గా అటాక్ పెట్టాడు ఈయన. ఈయన ఏమంటాడంటే డైరెక్ట్గా దేవుడు అబద్ధం చెప్పాడు, తప్పది. దేవుడు అబద్ధం చెప్పాడు, మీకు తప్పుడు వర్తమానం ఇచ్చాడు. ఈ చెట్టు ఫలాలు తింటే మీరు చావరు, మీరేమవుతారో తెలుసా? ఏమంటున్నాడండి? మీరు చావనే చావరు, ఏలైనగా మీరు వాటిని తినిదేమున మీ కన్నులు తెరవబడుననియు, మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవదూతల వలె ఉందురనియు దేవునికి తెలియనని.
ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు, మీరు మంచి చెడు ఎరిగిన వారై దేవదూతల వలె ఉందురని దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా
ఎలాంటి ప్రసంగం చేస్తున్నాడు చూడండి వీడు. ఏమంటున్నాడంటే ఆ పండు తింటే మీరు దేవుళ్ళు అయిపోతారయ్యా.
దేవతల వలె
ఇంగ్లీష్లో గాడ్స్ అని ఉంటుంది. ఇంగ్లీష్లో ఏమైనా ఉంటుందని గాడ్స్ అని ఉంటుంది. అంటే మీరు ఈ పండు తింటే మీరు దేవుళ్ళు అయిపోతారు అన్నాడు. మీరు సావరు కానీ దేవుళ్ళు అయిపోతారు అన్నాడు. దేవుడు ఏం చెప్పాడు అక్కడ?
చనిపోతారని.
తింటే నిశ్చయంగా చచ్చిపోతారు అన్నాడు. తింటే తిను తినమని నిశ్చయంగా చచ్చేదారు అన్నాడు. కానీ సాతాను వచ్చి ఇక్కడ ఏం బోధ చేస్తున్నాడు ఇక్కడ? అబ్బే మీరు చావరు, మీరు తింటే దేవుళ్ళు అయిపోతారు అంటున్నాడు.
ఏమన్నా అర్థమవుతుందా?
Yes sir. Amen.
సాతాను యొక్క స్వభావం ఎల్లప్పుడూ కూడా దేవుడు ఏదైతే చెప్పాడో దానికి వ్యతిరేకంగా చేయించడమే వీడి వంతు. మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. అసలు సాతాను ఎలా ఉంటాడు అని మీరు గమనిస్తే, అసలు సాతాను లక్షణాలు ఎలా ఉంటాయి అని మీరు గమనిస్తే, అసలు సాతాను దేనికోసం ప్రసంగం చేస్తాడు అని మీకు తెలుసుకోవాలని ఆసక్తి ఉంటే, వాడు ఏం చేస్తాడంటే ఏదైతే వాక్యం సెలవిస్తుందో, ఏదైతే దేవుడు ఆజ్ఞాపించాడో దానికి వ్యతిరేకంగా చేయించడమే సాతాను యొక్క లక్ష్యం.
Yes sir.
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
సాతానుడు ఎక్కడున్నాడో మీరు తెలుసుకోవాలంటే, సాతానుడు ఎలా ఉన్నాడో మీరు తెలుసుకోవాలంటే, వాడు దేవుడు ఆజ్ఞాపించిన దాన్ని వ్యతిరేకంగా ఎప్పుడైతే చేపిస్తున్నాడో వాడే సాతానుడు మీరు కనుక్కోవాలి. హల్లెలూయా.
Hallelujah.
దేవుడు దేవుని వాక్యానికి వ్యతిరేకంగా పోరాడాడండి. దేవుడు దేవుని వాక్యానికి వ్యతిరేకంగా చెయ్యడండి. దేవుడు ఏదైతే ఆజ్ఞాపించాడో ఆజ్ఞాపించిన దానిని తూచా తప్పకుండా మాట అయినను పొళ్ళైనను పొళ్ళుపోకుండా సమస్తమును నెరవేర్చి తీరుస్తాడు. ఆయన ఏం చెప్పాడు తెలుసండి? ఆకాశము గతించిన భూమి గతించిన నా మాటలు గతించవన్నాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. ఆకాశం గతించిపోతుంది ఆయన కానీ, భూమి అయినా గతించిపోతుంది కానీ, ఆకాశం గతించి కొత్త ఆకాశం వస్తుంది అవసరమైతే, భూమి గతించిపోయి కొత్త భూమి వస్తుంది అవసరమైతే. దేవుడు చెప్పాడు ఆ ప్రకటన గ్రంథంలో, ఇదిగో నేను చూస్తున్నాను ఇప్పుడు కొత్త ఆకాశము కొత్త భూమి వస్తుంది అన్నాడు. అంటే భూమి ఆకాశాలనే గతించిపోయి కొత్త వస్తాయి కానీ దేవుడు చెప్పిన ఆజ్ఞ కానీ దేవుడు చెప్పిన మాట కానీ మారదు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు.
నేడు
ఆయన మాట ఇవాళ ఒకటి మాట చెప్పి రేపు మాట చెప్పడు. మన మనుషులు అనుకున్న రోజుకో మాట మారిపోద్ది. ఇవాళ ఒకటి చెప్పాడు ఇంకో రేపు ఇంకోటి చెప్తాడు. ఇవాళ మాట చెప్పాడు ఇంకో రేపు ఇంకోటి చెప్తాడు. రోజుకో రకంగా, గంటకో రకంగా, మనిషికో ఆ సెకండ్కో రకంగా మనిషి మారిపోతాడు. ఈ సమయంలో అలాగా ఉన్నాడంటే ఇంకో సమయంలో ఇంకోలా మారిపోతాడు. ఇదేంట్రా బాబు ఇప్పుడు దాకా బాగానే ఉన్నా కదా, ఈ మాత్రం దాకా ఏమైంది? ఏదో అయిపోయింది. ఇప్పుడు దాకా ఓ ఆత్మ పనిచేసింది, ఆ తర్వాత ఇంకో ఆత్మ వచ్చేసింది. ఇప్పుడు దాకా ఓ ఆత్మ వచ్చింది, ఇంకో తర్వాత ఇంకో ఆత్మ వచ్చేసింది. క్షణ క్షణానికి మనిషి మారిపోతూ ఉంటాడు. అప్పుడే ప్రశాంతంగా ఉంటాడు, అప్పుడే ముక్కోపు అయిపోతాడు. అప్పుడే నిజమంటాడు, అప్పుడే అబద్ధం అంటాడు. ఏటైనా కానీ మారిపోగలడు మనిషి. మనిషి యొక్క తత్వం ఎలాగైనా మారిపోతుంది. ఎందుకంటే మనిషి యొక్క మాటలో నాలిక కింద ఏమున్నదంటే ఏముందండి?
సర్పం.
సర్పవిషం ఉంది. నిలువెల్ల విషంతో నిండిపోయాడు మనిషి. అతనిలో యథార్థత లేదు, అతనిలో మంచితనం లేదు, అతనిలో ఏ నీతి లేదు. అందుచేత క్షణానికి ఒక రకంగా మారిపోతాడు మనిషి. కానీ దేవుడు మారడా. దేవుడు దేవుడై ఉన్నాడు.
Amen.
దేవుడు నీతిమంతుడై ఉన్నాడండి. దేవుడు యథార్థవంతుడై ఉన్నాడు.
Yes sir.
ఆయన న్యాయవంతుడై ఉన్నాడు.
Yes.
ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మార్పు లేని దేవుడై ఉన్నాడు. ఆయన ఏమన్నాడు తెలుసు మలాకి గ్రంథంలో?
Amen.
దేవుడైన యెహోవా నేను మార్పు లేని వాడను అన్నాడు.
Yes sir.
ఏమన్నా వింటున్నారా? అందరూ ఇక్కడే ఉన్నారండి?
Amen.
అందరి ఆలోచనలు ఇక్కడే ఉన్నాయా?
Yes sir.
దేవుని నామం మహిమ కలుగును గాక.
Hallelujah.
ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే, మార్పు లేని దేవుడు మార్పు లేని మాటలు మాట్లాడుతుంటే ఆయన చచ్చిపోతాడని చెప్తే ఈడొచ్చి ఏం చెప్తున్నాడంటే, మీరు చావరు, మీరు దేవుళ్ళు అయిపోతారు అన్నాడు. దేవుడు ఆల్రెడీ వాళ్ళని దేవుళ్ళుగానే చేసేసాడు.
Yes, amen.
ఎలా చేశాడండి?
దేవుళ్ళుగానే.
దేవుడు ఆల్రెడీ వాళ్ళని దేవుళ్ళుగానే చేసేసాడు. భూమికి చిన్న దేవుడిగా చేశాడు ఆయన. ఆయన కలుగును కాకుండా వస్తుంది. యేసుక్రీస్తు ఎలాగైతే సముద్రం మీద నడిచాడో అక్కడ ఏదెను తోటలో ఆదాము కూడా సముద్రం మీద నడిచేవాడు. యేసుక్రీస్తు ఎలాగే చెట్లతో మాట్లాడేవాడు, అలాగే ఆదాము కూడా చెట్లతో మాట్లాడాడు. యేసుక్రీస్తు ఎలాగే జంతువులతో మాట్లాడేవాడు, అలాగే ఆదాము కూడా జంతువులతో మాట్లాడేవాడు. ఎందుకు యేసుక్రీస్తు జంతువులతో మాట్లాడాలి? ఎందుకు యేసుక్రీస్తు సముద్రం మీద నడాలి? ఎందుకు యేసుక్రీస్తు ఈ కార్యాలన్నీ చేయాలి? చచ్చిపోయిన లేపాలి, మృతులకు జీవం ఇవ్వాలి, ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడంటే ఒకప్పుడు ఆ కార్యాలన్నీ కూడా ఆదాము చేసేవాడు. ఆదాము చేసేవాడు అవన్నీ కూడా ఏదెను తోటలో. దేవుని కుమారుడు ఎవరు ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఆ విధంగా చేస్తూ చేస్తూ ముందుకెళ్తారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, దేవుడు చిన్న దేవుడుగా భూమికి ఆదామం చేస్తే ఆ విషయం వీళ్ళు మర్చిపోయి సాతాను వచ్చి మీరు దేవుళ్ళు అయిపోతారంటే దాన్ని నమ్ముతున్నారు వీళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందో చూడండి. దేవుడు చిన్న దేవుడుగా ఆదామును చేస్తే దేవుడు చేసిన కండిషన్ మర్చిపోయి, దేవుడు చేసిన స్థితిని మర్చిపోయి సాతాను అబద్ధాన్ని నేర్పిస్తుంటే ఆ నేర్పించిన అబద్ధాన్ని నమ్మడానికి వీళ్ళు సిద్ధపడుతున్నారు. ఇది గొప్ప విషయం. అంటే ఎవడైనా సరే భూమి మీద ఒక మనిషి మోసగించే మోసగానే ఎక్కువ నమ్ముతారు కానీ ఒక నిజవ్యక్తిని నమ్మడానికి ముందుకు రారండి. నిజాన్ని నమ్మడం చాలా టైం పడుతుంది, అబద్ధాన్ని నమ్మడానికి క్షణం పడుతుందట. దేవుడు కొన్ని వందల సంవత్సరాలు వాళ్ళని ఏదెను తోటలో పెట్టి, ఏదెను తోటలో వాళ్ళని జీవింపచేసి, జీవ మార్గం వాళ్ళకి ఇచ్చి, సంతోషంగా వాళ్ళకి జీవ ఫలాలను ఇచ్చి, వాటిని తిని నీతిగా యథార్థంగా బ్రతకండి బాబు అని చెప్పి వాళ్ళకి సంతోషాన్ని ఇచ్చి, ఆనందాన్ని ఇచ్చి, వాళ్ళకి జీవవృక్ష ఫలాలు ఇచ్చి, దీన్ని తిని బ్రతకండి అయ్యా అని నిజాన్ని వాళ్ళకి ఇస్తే వాళ్ళు దేవునితో అంతకాలం జీవించి బ్రతికి సాతాను వచ్చి అబద్ధం నేర్పిస్తుంటే దాన్ని నమ్మడానికి ముందుకెళ్ళిపోతున్నారు వీళ్ళు. మనిషి ఎల్లప్పుడూ అంతేనండి, ఒక నిజాన్ని త్వరగా నమ్మడు కానీ, దాన్ని నిజాన్ని త్వరగా హృదయంలో చేర్చుకోడు కానీ, ఎవడైనా అబద్ధం చెప్తున్నాడంటే దాన్ని త్వరగా చేర్చుకుంటారు, త్వరగా నాశనం అయిపోవడాలి, త్వరగా నాశనం అయిపోవడం. కానీ చూడండి, సిగరెట్ పెట్టి మీద పేరు రాస్తారు, ఏమని రాస్తారు తెలియదు, ఏం రాస్తారు తెలుసండి? పొగాకు త్రాగడం వలన ఆరోగ్యానికి కాదు గుడ్డు 50 రూపాయలు పెట్టి ఇవ్వి అని బయటికి వెళ్ళి గుంపేస్తాడు అని కొనుక్కుని మరీ కాల్చేస్తాడు.
ఆరోగ్యానికి హాని, హానికరం.
దేన్ని? క్యాన్సర్. అంటే ఇతను ఏం కొనుక్కుంటున్నాడు? క్యాన్సర్ కొనుక్కుంటున్నాడు. ఖైనీ ప్యాకెట్ల మీద ఉంటుంది, రాసి పెట్టి ఉంచుతారు, ఇది నవ్వడం వల్ల ఆరోగ్యానికి సినిమాలకు వెళ్ళండి మీరు.
కరం.
నేను సినిమాకి వెళ్ళి తెగ తీసి చూసేసేవాడిని. వర్తమానం పరిచయం మాకు ఫస్టే వేస్తాడు సినిమా థియేటర్లో. ఏమేస్తాడంటే పెద్ద బొందు బాటిల్ ఎట్టేసి, పొగాకు ఎట్టేసి, నాలుగు కింద పుచ్చిపోయినట్టు, ఆ నాలుగేమో ఎండిపోయినట్టు, నలిగిపోయినట్టు, ఆ పొగాకు తాగడం వల్ల క్యాన్సర్ వచ్చేసి, బ్రెయిన్ క్యాన్సరు, పెదాల క్యాన్సరు, హార్ట్ క్యాన్సరు, ఏయో క్యాన్సర్లో చాలా రకాలు ఉన్నాయి. అవన్నీ వస్తున్నట్టు చూపెత్తాడు పెద్ద పెద్ద ఫోటోలు. తర్వాత ఇంత బాటిల్ పెడతాడు. ఆ బాటిల్ పేరు మీద, బాటిల్ మీద కూడా పెడతాడు పేరు, మద్యపానం
ఆరోగ్యానికి హానికరం.
కాదు గుడ్డు. ఇది తాగితే ఎంత ఎంజాయ్ వస్తుంది తెలుసా? ఎంత ఎంజాయ్ వస్తుంది అంటే మన అధీనంలో ఉండం. ఆ రోజే సింహం అయిపోతాం అంతే. తర్వాత పిల్లేడు. ఆ తాగినప్పుడే సింహం. అది అంటాడు, ఇది అంటే ఇది అంటాడు. అదంతా దిగిపోయిన తర్వాత ఏంటి బాబు ఇలా చేసావంటే, నేను ఎప్పుడు చేశాను, నాకు ఏం లేదు, నేనేమనలేదు అంటాడు. అంటే అది హానికరమని తెలిసి అక్కడ రాసి పెట్టి ప్రభుత్వాలే ఆ యొక్క కంపెనీ తయారు చేసిన వాడే దాని మీద హానికరమని రాసి పెట్టి అమ్ముతుంటే ఏదైతే పోనే తాగడం మనకు కావాలంతే. అంటే ఒక హానికరమని తెలిసి ఉండి కూడా ఈ వ్యక్తి కొనుక్కుని తాగుతున్నాడు. హానికరమని తెలిసి ఉండి కూడా ఈ వ్యక్తి దాన్ని తెచ్చుకుని పొగాకుతో పీల్చేస్తున్నాడు, కైగండాలు తెస్తున్నాడు. రకరకాల కార్యాలన్నీ కూడా హానికరమని తెలుసు కూడా మనిషి చేయడానికి ముందుకెళ్ళిపోతున్నాడు. అంటే దేన్ని నమ్మడానికి ఎదరికెళ్తున్నాడు మనిషి? దేనికి వెళ్తున్నాడు మనిషి? దేన్ని నమ్మడానికి? వాస్తవం చెప్తే నమ్మడు. ఆ ముందమ్మేవాడే వాస్తవం చెప్తున్నాడు, ఇది తాగడం వల్ల హానికరం.
ఆరోగ్యానికి హానికరం.
కానీ మనం దాన్ని నమ్మం కదా, దీన్ని నమ్మం. ఆ ఎర్రగా కనపడుతుంది చూసారా, దాన్ని నమ్ముతాం. హల్లెలూయా. అంటే ఒక వ్యక్తి ఆ యొక్క అబద్ధాన్ని ఎక్కువ నమ్మడానికే మనిషి ఎక్కువ ఆతృత పడతాడు, కానీ నిజాన్ని నమ్మడానికి ఆ వ్యక్తి ఎంత మాత్రం కూడా సాహసం చేయడు. ఇది ఏదైనా తోటలో ప్రారంభమైంది. మొట్టమొదటిగా అవ్వలో ప్రారంభమైంది అది. ఆ అవిశ్వాసం అనేది, ఆ అవిధేయత అనేది దేవుని ఆజ్ఞను మీరి దేవుడు చెప్పిన నిజాన్ని నమ్మకుండా అవిశ్వాసము ద్వారా ఆ సాతాను చెప్పిన దెయ్యం చెప్పిన మాటని నమ్మడానికి పునాది వేసింది ఎవరంటే మన అవ్వమ్మ, ఆది తల్లి. అందుకే బైబిల్లో ఏముంటుంది, అవ్వ అంటే ఏంటి అర్థం? అవ్వ అంటే అర్థం ఏంటండి? ఏమండి ఒక్కసారి మీరు అవ్వ అంటే అర్థం ఏంటో చూస్తారా? 3వ అధ్యాయం 20 వచనం చదవండి.
ఆదాము తన భార్యకు అవ్వ అని పేరు పెట్టి,
ఆదాము తన భార్యకు అవ్వ అని పేరు పెట్టాను.
ఏలయనగా ఆమె జీవము గల ప్రతిదానికి తల్లి.
ఏలయనగా ఎంత భయంకరమైన బాధ అండి ఇది. జీవము గల ప్రతి దానికి తల్లి అవ్వాల్సిన దేవుడు. నేను ఎలుషద్దాయ్, నేను తల్లి దేవుడును, నా యొక్క పాలు తాగి ప్రతి మనిషి బ్రతకాలి అని దేవుని యొక్క కోరిక. కానీ దేవుడు కోరికను పక్కనెట్టేసి సమస్త జీవులందరికీ తల్లిగా మారిపోయింది ఎవరంటే అవ్వమ్మ వచ్చేసింది ఇక్కడ. ఎంత దారుణం అండి ఇది. దేవుడు తల్లిగా ఉండాలి, తల్లి దేవుడు ఆయన. నేను ఎలుషద్దాయ్ అన్నాడు. ఎలుషద్దాయ్ అంటే ఏంటండి? తల్లి దేవుడు అని. అంటే ఆయన తల్లి దేవుడుగా ప్రజలందరూ.